నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలోని మల్లెచెట్టు చౌరస్తాలో ఆదివారం రోజున ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని వాసవి సేవా సమితి హుస్నాబాద్ ఆధ్వర్యంలో షడ్రుచుల ఉగాది పచ్చడి వితరణ, భక్ష్యాల పంపిణీ చేస్తూ శ్రీ విశ్వావసు ఉగాది నామ తెలుగు సంవత్సరానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వాసవి సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, వర్షాలు సకాలంలో సమృద్ధిగా కురిసి పాడి పంటలతో ప్రజలంతా సల్లంగా జీవించాలని ఆ భగవంతుని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు నిర్మల రవీందర్, జిల్లా కిరణ్, చొల్లేటి రాజు, నార్ల చంద్రశేఖర్, నూకల హరీష్, దొమ్మాటి రమేష్, వెనిశెట్టి శివ, గౌర్శెట్టి కిరణ్, తణుకు శ్రీధర్, పబ్బ నాగరాజు, యాంసాని నరేష్, గౌర్శెట్టి సాయి తదితరులు పాల్గొన్నారు.
కొత్త ఆశలు, కొత్త కోరికలు, కొత్త పూతలు, కొత్త పిందెలు. ఇంటి ముంగిట ముద్ద బంతులు, మావి కొమ్మల లేత తరగలు.
పల్లె పట్టున ముద్దు గుమ్మల పట్టు పరిగిణి పసిడి వెలుగులు, పురుష పుంగవుల పంచె కట్టులో తెలుగు వెలుగుల మిసిమి కాంతులు. ఉగాది ఉగాది అమంద వినోది కొత్త వత్సరాది. ఉగాది ఉగాది అనంత ప్రమోది కొత్త వత్సరాది.
ఉగాది ఉగాది అమంద వినోది కొత్త వత్సరాది. ఉగాది ఉగాది అనంత ప్రమోది కొత్త వత్సరాది.
ఆరు ఋతువుల ఆమని సొబగులు ఆనందానికి ఆరంభం.
పాప పాప మపని ప మపని ప గ గ స స పాప మమ నిని పప స స ని ని గ గ స స గ మ ప మ ప మ ప ని స స ని ని ప ప మ మ ప.
కోయిల పాటల ఆగమనానికి అంబరమంటిన సంరంభం.
ఆరు రుచులతో కలిపిన పచ్చడి కష్ట సుఖాల ఉపదేశం, పంచాంగములో రాశి ఫలాలు భవితవ్యానికి సందేశం.
చైత్రమాసమున శుక్ల పాడ్యమి కొత్తగుంది పుడమి, కొత్త కొత్తగా మట్టి వాసనల పలకరించే భరణి.
పొద్దు పొడుపులో అరుణ సోయగం హత్తుకుంది మదిని, లేత చిగురుల పచ్చ పావడ కప్పుకొంది ధరణి.
రంగు రంగుల పూల సోయగం అల్లుకుంది అవని.
ఉగాది ఉగాది అమంద వినోది కొత్త వత్సరాది. ఉగాది ఉగాది అనంత ప్రమోది కొత్త వత్సరాది. పాడి పంటల కొత్త సాలుకై అరక పట్టిన పల్లె జనం. చినుకు చినుకుల చెమట చిందగా పులకరించెను పంట పొలం.
కొత్త మామిడి కాయలతో కొత్త కలిసిన అపురూపం, దేవదేవుని పూజలతో భక్తి భావనల ప్రతిరూపం.
జాలువారిన వాగు వంకల కొండ కోన తడిసే, మంచు సోనలు చిగురుటాకుపై ముత్యమల్లె కురిసే.
రంగురంగుల రంగవల్లికల ఇంద్రధనసు విరిసే, కొమ్మ కొమ్మన లేత చిగురుల సోయగాలు మెరిసే.
శ్రీకరముగా కొత్త పండగ సంబరాల మురిసే.
ఉగాది ఉగాది అమంద వినోది కొత్త వత్సరాది. ఉగాది ఉగాది అనంత ప్రమోది కొత్త వత్సరాది. ఉగాది ఉగాది అమంద వినోది కొత్త వత్సరాది. ఉగాది ఉగాది అనంత ప్రమోది కొత్త వత్సరాది.
కొత్త ఆశలు కొత్త కోరికలు కొత్త పూతలు కొత్త పిందెలు, ఇంటి ముంగిట ముద్ద బంతులు మావి కొమ్మల లేత తరగలు.
పల్లె పట్టున ముద్దు గుమ్మల పట్టు పరిగిణి పసిడి వెలుగులు, పురుష పొంగవుల పంచె కట్టులో తెలుగు వెలుగుల మిసిమి కాంతులు. ఉగాది ఉగాది అమంద వినోది కొత్త వత్సరాది.
ఉగాది ఉగాది అనంత ప్రమోది కొత్త వత్సరాది.
ఉగాది ఉగాది అమంద వినోది కొత్త వత్సరాది. ఉగాది ఉగాది అనంత ప్రమోది కొత్త వత్సరాది.
జై జై మాతా జై జై మాతా వాసవి మాతా కి వాసవి మాతా కి వాసవి మాతా కి జై జై మాతా
వాసవి మాత. వాసవి మాత. జై. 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 వాసవి మాత.
జై జై మాతా వాసవి మాతా కి వాసవి మాతా కి
వాసవి మాత. జై. జై.